Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ సాంబార్ ఇడ్లీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ సాంబార్ తయారు చేయడానికి ముందుగా కావలసిన కూరగాయలు తీసుకోవాలి. మునక్కాయలు, క్యారెట్, దోసకాయ, ఆలు, బెండకాయ ఇలా అన్నీ తీసుకోవాలి. ప్యాన్ పెట్టి అందులోకి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి క్యారెట్, మునక్కాయలు వేసుకోవాలి. క్యారెట్, మునక్కాయ ఒక 10 మినిట్స్ అలా ఉండనివ్వాలి. తర్వాత అందులోకి ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత అందులోకి టమాటాలు, ఆనియన్స్ వేసుకోవాలి. టమాటాలు, ఆనియన్స్ వేసుకున్న తర్వాత బెండకాయలు, దోసకాయ, వంకాయ అన్నీ వేసుకోవాలి. లాస్ట్కి అన్నీ వేసిన తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వంకాయ లాస్ట్న కట్ చేసి వేయాలి, ఎందుకంటే సాంబార్ చేదు అయిపోతుంది. ఓకేనా అండి? ఉప్పు వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని కూరగాయలతో సాంబార్ ట్రై చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పసుపు యాడ్ చేసిన తర్వాత అందులోకి కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత అంతా బాగా కలపాలండి. మొత్తం కారం, ఉప్పు అన్నీ కలిసేలాగా అన్నీ బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా బాగా మగ్గనివ్వాలి. ఇక్కడే సగం ఉడికిపోతాయండి మొత్తము. ఇలా చేయడం వల్ల సాంబార్ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా తయారైన తర్వాత పక్కన పెట్టేసి కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోవాలండి. కందిపప్పు తీసుకున్న తర్వాత కందిపప్పు ఎక్కువ తీసుకుంటే సాంబార్ అనేది చిక్కగా వస్తుందండి. మనము పతలాగా చేసుకోవాలంటే కొద్దిగా తీసుకోవచ్చు కందిపప్పు. ఇలా కందిపప్పు తీసుకున్న తర్వాత అందులోకి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్ వచ్చేదాకా ఉండాలండి. విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి కందిపప్పును మెత్తగా స్మాష్ చేసి ఇందులోకి వేసి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అలా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం అల్లము, కొత్తిమీర, వెల్లుల్లి ఈ మూడు మిక్సీ పట్టి ఇందులోకి కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత అందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్ కోసం కొద్దిగా సాంబార్ మసాలా వేయాలి. ఇలా ఈ మూడు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత సాంబార్ని ఒక 5 to 10 minutes అలా సిమ్ములో పెట్టి బాగా ఉడకనివ్వాలి. అంతే అండి, simple and easy tasty sambar అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ సాంబార్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching అండి.